హాస్టల్ బోర్డు ఏది మీది? బోర్డు ఎక్కడుంది? ఎందుకు?
పెయింటింగ్ కొట్టింది సార్, పెయింటింగ్ కొట్టింది సార్.
ఆహా, టాయిలెట్స్ ఎట్లున్నాయి చూద్దారా?
రియల్ లేదు సార్.
ఇట్లా లోపల దోమలేంది? కరెంట్ వేయండి. ఏ కరెంట్ ఏది? నువ్వే ఇట్రా. కరెంట్ ఏది రూమ్లో?
సార్ లేదు సార్. సార్ బల్బు ఇరిగిపోయింది సార్.
అన్నీ కరెక్ట్ ఉన్నాయండి ఇక.
అవును సార్, ఇరిగిపోయింది సార్.
కరెంటు మరి ఎట్లా?
సార్ మేము పొద్దుగా చేస్తాం సార్.
మరి రాత్రిపూట వస్తే
సార్ రాత్రిపూట సార్ ఈడ చేస్తాం, బయట ఈడ బయట చేస్తాం.
బడి చేస్తారా?
అవును సార్.
మరి పాస్ ఎట్లా పోతారు?
సార్
చేతులు తీ, నన్ను వాటేసుకో, ఇట్లా పట్టుకో. నేనేమైతే నీకు?
సార్
నేనేమైతా? ఏమైతే నీకు?
సార్
సార్ కాదు బాబాయ్ అను, అను గట్టిగాను బాబాయ్ అను, నవ్వుకుంటూ బాబాయ్ అను.
బాబాయ్ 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 బాబాయ్.
రైట్. ఇది మీరంతా ఏం కావాలని? డాక్టర్లా, ఇంజనీర్లా, సినిమా యాక్టర్లా?
ఆర్మీ.
నువ్వు ఆర్మీ, నువ్వు అంటే పోలీస్, Right.
D S P. Police.
నువ్వు ఓర్నియా, నువ్వు
I P S. Sir army.
నువ్వు ఆర్మీ, నువ్వు
Bank manager.
ఏ చేతుల్ది, నువ్వు
Bank manager.
Bank manager, అందరికి లోన్లు ఇస్తావా మాకు? నువ్వు
Engineer.
పెద్ద మాట్లాడు, పెద్దగాను.
Engineer. Engineer.
ఏ నాకు సౌండ్ సరిపోవట్లే.
Engineer. Engineer.
Right, బాగా చదువుకోవాలి మరి. ఏ సమస్యలున్నా ఏదన్నా చెప్పండి, మనం కలెక్టర్ దగ్గర పోయి మాట్లాడి ఏ సమస్య ఉన్నా, అన్నం మంచిగా లేకపోయినా, నూనె కరెక్ట్ లేకపోయినా, గుడ్లు లేకపోయినా, మీ వార్డెన్ మంచిగా చూస్తుండగా
అవును సార్. అవును సార్.
మీ వార్డెన్కి చెప్పండి, thanks చెప్పండి. మిమ్మల్ని అందరిని మంచిగా చూసినందుకు వార్డెన్కి Thanks చెప్పిండు.
Thanks.
విశారదన్ సార్ వచ్చి మంచిగా చూస్తున్నందుకు thanks చెప్పిండు అని చెప్పు. రేపు కాల్ చేయమని.